TANDUR మున్సిపాలిటీని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న అన్నారు. రాఘవేంద్ర కాలనీలో కౌన్సిలర్ బోయ రవిరాజు గారి ఆధ్వర్యంలో 3 లక్షల సీసీ రోడ్ పనులను మున్సిపల్ చైర్మన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ అబ్దుల్ రజాక్, ప్రవీణ్ గౌడ్, ముక్తార్ నాజ్, వెంకన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడ మా కౌన్సిలర్ రవి గారు చాలా చక్కని పనులు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటిసారి లేఅవుట్ 1966 లోపల అయిన ఈ కాలనీ అయినా ఇప్పటికీ చాలా వెనుకబడిపోయింది. ఆ కాలనీకి మా రవి గారు చాలా అభివృద్ధి చేయడానికి ఆయన తోడ్పడుతున్నారు. మేము ఏది కావాల్సినా అది తొందరగా అనుకోకుండా నిమిషాల లోపలనే మాకు కలవడము, ఆ పనులు తీర్చడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా ఈ కాలనీ లోపల, రాఘవేంద్ర కాలనీ లోపల డ్రైనేజు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ డ్రైనేజీని కూడా పూర్తి చేస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది 3 ల్యాక్స్ది సీసీ రోడ్ ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ సప్నా పరిమల్ గారికి, కౌన్సిలర్స్కు రజకన్న గారికి, వెంకన్న గౌడ్ గారికి, ప్రవీణ్ అన్న గారికి, అలాగే సీనియర్ నాయకులకు, కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఎలక్షన్ టైంలో మేము ఏదైతే వాగ్దానం చేసినామో రాఘవేంద్ర కాలనీలో రోడ్లు వేస్తానని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు రోడ్లు వేయడం జరిగింది. అలాగే రాఘవేంద్ర కాలనీలో ఇంతవరకు ఎవరు ఊహించుకోని విధంగా రోడ్లు వేయడం జరిగింది. ముందు ముందు గిట రాఘవేంద్ర కాలనీలో రూపురేఖలు మారుస్తానని, అలాగే నాకు అత్యధిక మెజారిటీతో ఇచ్చినటువంటి రాఘవేంద్ర కాలనీ వాసులకు ఎప్పుడు రుణపడి ఉంటానని, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ గిట అన్నీ అందుబాటులో నేను కానీ బోయరాజు కానీ అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తానని, అలాగే ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా ఏమున్నా కానీ ఒకసారి ఫోన్ చేసినా కానీ గిట్ట మేము వచ్చి పనిచేస్తామని ఈ సభముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కౌన్సిలర్ అయినటువంటి బోయ రవి గారి రాఘవేంద్ర కాలనీలో రోడ్డు ప్రారంభోత్సవం జరిగింది. ఈ రోడ్డు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్స్కి, అలాగే సీనియర్ లీడర్లకి, అలాగే వార్డు ప్రజలకి, ప్రతి ఒక్కరికి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది గత 2014-15 అప్పటి నుంచి ఇది రోడ్ పెండింగే ఉంది. దీన్ని 3.5 ల్యాక్స్ తోటి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇలా రాఘవేంద్ర కాలనీలో కూడా ఇంకా కొన్ని ఏరియాస్లో drain work, road work pending ఉన్నాయి. అవి కూడా అతి త్వరలో పూర్తి చేస్తాము. శాంక్షన్ కూడా అయినాయి, అవి కూడా అతి త్వరలో కంప్లీట్ చేస్తాము. అలాగే ఈ వార్డు ప్రజలు అత్యధిక మెజారిటీతోని మన బోయ రవిని గెలిపించారు. ఆయనకైతే ఆయన ఎలక్షన్స్ ముందు ఎలాంటి వాగ్దానం చేశాడో అవన్నీ కూడా మీ అందరికీ అతి త్వరలో నెరవేరుస్తాడని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ఎక్కడెక్కడైతే ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ వార్డు ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొస్తే అవి అతి త్వరలో మీకు జరిగేలా చూస్తామని మీ అందరి ముందు సభాముఖంగా తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.